To Sailaja recipes. ఈరోజు మన రెసిపీలో చాలా చాలా టేస్టీగా ఉండే చీరాన్న ప్రసాదం. అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన ఈ చీరాన్న ప్రసాదాన్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. ఈ ప్రసాదాన్ని తయారు చేయడానికి అరకప్పు బియ్యం తీసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగి వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. అరగంట సేపు బియ్యాన్ని నానబెట్టుకోండి. అరగంట తర్వాత స్టవ్ మీద ఇలాంటి వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని తీసుకుని అందులో ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల పాలను తీసుకోవాలి. అరకప్పు బియ్యానికి రెండు కప్పులు పాలు తీసుకుంటున్నాను. పాలని బాగా మరిగించుకోవాలి. ఈ పాలల్లోనే నేను రెండు యాలకల్ని వేసుకుంటున్నాను. పాలు ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం నానబెట్టుకున్న బియ్యం తీసుకుని అందులో వాటర్ మొత్తం తీసేయండి. తీసేసి ఈ బియ్యాన్ని మనం మరుగుతున్న పాలల్లో వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ బియ్యాన్ని మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా అప్పుడప్పుడు గెరిటతో కలుపుతూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఇది ఉడికేలోపు ఇంకో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. ఈ ప్రసాదంలోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నానండి. మూడు స్పూన్ల జీడిపప్పులు, రెండు స్పూన్ల బాదం పప్పులు. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తీసుకోండి. కొన్ని ఎండు ద్రాక్షలు కూడా వేసుకుంటున్నాను. వీటిని మనం దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించి పక్కన పెట్టుకోండి. ఇంకో స్టవ్ మీద మనం ఉడికించుకుంటున్న ఈ అన్నాన్ని గరిటతో కలుపుకోండి. చాలా టేస్టీ అయిన ప్రసాదం అండి. మనం శుక్రవారం పూట కూడా ఈ విధంగా అమ్మవారికి ప్రసాదం చేసి పెట్టుకోవచ్చు. ఫెస్టివల్స్ కూడా మనం ఈ ప్రసాదాన్ని తయారు చేసుకోవచ్చు. మనం వేసుకున్న ఈ బియ్యము పాలల్లోనే మెత్తగా ఉడికిపోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల పాలు తొందరగా ఇంకిపోతాయి. మనం వేసుకున్న బియ్యం అనేది ఉడకదండి. ఈ అరకప్పు బియ్యానికి నేను అరకప్పు షుగర్ని తీసుకుంటున్నాను. మనం తీసుకున్న ఈ షుగరు ఉడుకుతున్న అన్నంలో వేసుకోవాలి.
బాగా గెరిటతో కలుపుకోవాలి. మనం వేసుకున్న షుగరు అన్నంలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. మనం షుగర్ వేసుకోవడం వల్ల అన్నం కొద్దిగా పలచబడుతుంది. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకుని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఓ నిమిషం తర్వాత ప్లేట్ తీసి ఇంకొకసారి మిక్స్ చేసుకోండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఈ ప్రసాదాన్ని తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా మిక్స్ చేసుకుని ఇందులో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాం. చాలా టేస్టీగా ఉండే ప్రసాదం అండి, తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ ప్రసాదాన్ని మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే బియ్యాన్ని ఉడికించుకోవాలి. మనం వేయించుకున్న జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొక నిమిషం పాటు గిన్నె పైన ప్లేట్ పెట్టుకుని లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. నిమిషం తర్వాత ప్లేట్ తీసి మిక్స్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండే క్షీరాన్న ప్రసాదం మనకి రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారికి నైవేద్యంగా ఈ ప్రసాదాన్ని పెట్టవచ్చు. చాలా ఈజీగా తయారు చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పండగలు వచ్చినప్పుడు కానీ ఇలాంటి ప్రసాదం తయారు చేసుకోవచ్చు. శుక్రవారం పూట కూడా ఇలాంటి ప్రసాదాన్ని తయారు చేసుకోండి. చాలా ఈజీగా చాలా చాలా టేస్టీగా ఉండే ప్రసాదాన్ని తప్పకుండా ట్రై చేయండి.